దేవుని స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అందరూ కూడా దైవాశీర్వాదాలు పొందాలని నిత్యము ప్రార్థిస్తున్నాం. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు నూట మూడు ఆరు. యెహోవా నీతి క్రియలను జరిగించుచు బాధపడు వారికి అందరికీ న్యాయము తీర్చును. దేవుడి గొప్ప వాగ్దానం మన జీవితాల్లో నెరవేర్చునుగాక. ఎంత గొప్ప దేవుడో చూడండి. మన దేవుడు నీతి క్రియలు జరిగించే దేవుడు అండి. ఎంత గొప్ప దేవుడు అండి. యథార్థత, నీతి, భక్తి నీవు కలిగి ఉంటే నీ జీవితంలో కూడా గొప్ప మేలులు చేసే దేవుడు. ఎంత గొప్ప దేవుడో చూడండి. ఎల్లప్పుడూ కూడా ఆయన తన యందు భయభక్తులు గల వారికి న్యాయము తీర్చే దేవుడు అంటండి. మన దేవుడు న్యాయాధిపతి, సర్వశక్తి కలిగిన దేవుడు. నీ జీవితాన్ని ఉద్ధరించటానికి, నీకు గొప్ప మేలు చేయడానికి నీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిత్యము నీ వైపు చూస్తూ ఉన్నారు. న్యాయం చేయాలి నా బిడ్డకి, నా బిడ్డను నేను కాపాడాలి, నా బిడ్డకు నేను సహాయంగా ఉండాలి, ప్రతి విధమైన కష్టాల్లో నా బిడ్డను ఆదుకోవాలి. దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం అదే. నిన్ను ఆదుకోవాలి, నిన్ను గొప్ప చేయాలి, నిన్ను ఆశీర్వదించాలి, అభివృద్ధి చేయాలి. నీ కుడి చేపట్టుకుని నడిపించే దేవుడు. అపవాది వేసే అగ్ని బాణాలకు భయపడకు దేవుని బిడ్డ. శత్రువైన సాతాను నీ మీద వేసే వలలు యేసునామములో కాల్చబడతాయి. నీ ప్రభు నీకుండగా ఏ విషయంలో భయపడే పని లేదు. ఎంత గొప్ప దేవుడో, నిన్ను నిజముగా ప్రేమిస్తున్నటువంటి దేవుడు. మరి ఆయన నువ్వు ప్రేమిస్తున్నావా? ప్రార్థన అనుభవం నీకుందా? విశ్వాసాన్ని కాపాడుకుంటున్నావా? అన్ని విషయాల్లో ప్రభువుని ముందు పెట్టుకుంటున్నావా? నీవు ప్రతిదీ కూడా దేవుని సన్నిధిలో ప్రార్థించి పొందుకుంటున్నావా? సర్వశక్తి కలిగిన దేవునితో నీవు మనవి చేస్తున్నావా? నీ ప్రభువారు నీ జీవితాన్ని ఆశీర్వదించి హెచ్చించాలని కోరుకుంటున్నారు. గొప్ప దేవుడండి. మన దేవుని వంటి మహాదేవుని మనం కలిగి ఉండుట ఎంత గొప్ప భాగ్యం. యేసు రక్తం జయం, సిలువ రక్తం జయం. మన ప్రభు సర్వోన్నతుడైన దేవుడండి. కష్టాల్లో ఆదుకునే దేవుడు, బాధల్లో ఇరుకు ఇబ్బందుల్లో కాపాడే దేవుడు. వ్యాధులు వచ్చినా సమస్యలు వచ్చినా నీ ప్రభు నీకు తోడుగా ఉండే దేవుడు. కాబట్టి ఏ విషయంలో మనం భయపడే పని లేదు. అందరూ కూడా విశ్వాసాన్ని కాపాడుకోండి, ప్రార్థన అనుభవాలు కలిగి ఉండండి. ఆత్మీయ జీవితంలో స్థిరమైన బుద్ధులు కలిగి ఉంటే మన ప్రభు మన మొర్రను అంగీకరించి ఆలకించి ప్రతిఫలాలు ఇచ్చే దేవుడు. కాబట్టి ఎవరు భయపడకండి. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం.
ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవ, నీవిచ్చిన గొప్ప వాగ్దానాలను బట్టి నిన్ను స్తుతిస్తున్నాను. అవును ప్రభువా, నీ ప్రజల పక్షంగా నువ్వు న్యాయం తీర్చే దేవుడు, ఆదరించి ఉద్ధరించే దేవుడు ప్రభువా. నీ ప్రజలు నువ్వెప్పుడు విడిచిపెట్టు. ఏ బిడ్డలు ఏ కష్టాల్లో, బాధల్లో, ఇరుకు ఇబ్బందుల్లో సతమతమవుతున్నారు, ఆ బిడ్డలందరికీ ఏ సునాములు ఇప్పుడే విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని ఇవ్వండి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. మీ దాసులను, దాసులను కాపాడండి. అందరి బంధకాలు తీర్చి మీ నామం గొప్ప చేసుకుని ఘనత పొందండి. సర్వ ప్రజల్ని చల్లగా కాపాడండి. శక్తి గల యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.